నమస్కారం మిత్రులు, ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ, జై జై గణేష. ఈ వీడియో కొద్దిగా భక్తితో కూడిన వీడియో చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఒకటి కలియుగ దైవం, కలియుగ ప్రత్యక్ష దైవం, ఎన్నెన్నో వరాలు అందించే ఏడుకొండల స్వామి శ్రీ శ్రీనివాసుడు వెంకటేశ్వర స్వామి గురించి ఈ వీడియోలో స్వామివారిని యొక్క మహత్యం మనము మనం ఆ స్వామివారిని తలుసుకుందాం. శ్రీ వెంకటేశ్వర స్వామి, శ్రీ శ్రీనివాస స్వామిని ఎంత తలుసుకుంటే అంత వరాలు ప్రసాదిస్తాడు మిత్రులారా. ఆ స్వామిని మీరు ఒక్కసారి దర్శించుకుంటే తిరుమల తిరుపతికి ఒకసారి తిరుమల క్షేత్రాన్ని దర్శించుకొని కిందికి వస్తే ఆ అద్భుతమైన ఘట్టం కొన్ని నెలల పాటు మదిలోంచి పోదు మిత్రమా. నేను ప్రత్యక్షంగా ఆ అనుభూతిని పొందాను. ఆ ఏడు కొండల వాడి ఆ కొండ మీదికి పోవడము, ఆ స్వామి దర్శనము, ఆ వస్తుంటే ఆ కొండలపై ఘాట్ రోడ్డుపై ఎక్కుతుంటే ఆహా, ఆ చెట్లు చేమలు మనం ఆకాశంలోకి మనం పోతున్నామా వేరే లోకంలో పోతున్నా అనే అంతలా ఆ కొండలు, ఆ వృక్ష సంపద మన కని మన కళ్ళలో అంత వృక్ష సంపద ఒక ఒక చూపు కను చూపు మేరలో లక్షల చెట్లు, లక్షల అడవి అడవిని మన కళ్ళారా తిరుపతి తిరుమల క్షేత్రంలో చూడగలుగుతాం. అంత అనుభూతి, ఈ ఆ అనుభూతి అనేది మన మైండ్లోనే ఉంటుంది. అది చెప్పలే, అంత వివరించలేనిది. ఆ స్వామి మహిమ మామూలుది కాదు. మీరు తిరుమలకు పోవాలని ప్రయత్నించేటప్పటి నుంచి మీకు ఏదో రూపంలో మీకు సహాయపడుతూనే ఉంటాడు. మీరు ట్రైన్ ఎక్కేటప్పుడు ఏడికి పోవాలి, ఒక మంచి రూపంలో వచ్చి ఇది ఎక్కితే వెళ్ళిపోతారు, ఒక అడ్వైజర్ అలా అలా ఇట్లా చాలా రకాలుగా మనకు స్వామి ఎదురవుతాడు. స్వామి ప్రత్యక్ష రూపాన్ని మనం తట్టుకోలేము, కానీ స్వామివారు ఆహా ప్రత్యక్షంగా దర్శనమిస్తారు. అంటే వేరే వేరే వ్యక్తి రూపంలో మనను మనతోటి మాట్లాడడం కానీ, మన జర్నీలో మనతోటి రావడం కానీ ఇలాంటి ఖచ్చితంగా జరుగుతాయి ఫ్రెండ్స్. మీరు ఆ ట్రిప్ అయిపోయినాక మీరు అన్నీ రివైండ్ చేసుకోర్రి, మీకు ఖచ్చితంగా మీకు ఆ భగవంతుడు వెంకటేశ్వర స్వామి అంటే అంత ఆషామాషిగా కానీ శ్రీనివాసుడు స్వామి, ఆ స్వామి అవతారంలో అన్ని కష్టాలు పడ్డాడు. కానీ మన మన ప్రపంచం యొక్క మాత్రం అందరికీ దీవెనలు ఇస్తాడు. కానీ స్వామివారి వద్ద తప్పులు చేస్తే అది వితిన్ ఫ్యూ డేస్లోనే దాని యొక్క ఫలితం పొందుతారు. కాబట్టి వెంకటేశ్వర స్వామిని ఎంత వేడుకుంటే అంత మంచి జరుగుతుంది, జరుగుతుంది, జరగబోతుంది. అక్కడ స్వామి నిలబడడు, విగ్రహము కాదు, స్వామి స్వయముగా ఆడ శిలారూపం దాల్చడం జరిగింది. నేను ఆ శ్రీనివాసుని గురించి, ఆ వెంకటేశ్వర స్వామి గురించి, ఆ గోవిందుడి గురించి, ఆ మహావిష్ణువు అవతారం గురించి చెప్పదలుచుకుంటే యుగాలు యుగాలు సరిపోవు ఫ్రెండ్స్. కృతాయుగం, త్రేతాయుగం, ద్వాపర యుగం, కలియుగం, ఇంకెన్ని మహాయుగాలు మహాకల్పాలు కలిపిన ఆ శ్రీనివాసుని గురించి, ఆ నారాయణ గురించి చెప్పుతూ ఉంటే ఎన్నో ఎన్నో ఎందరో రాక్షసులు, ఎంతో దేవతలు, ఎంతో దేవదూతలు ఆ స్వామివారి దర్శనం కోసం ఎన్నో యాగాలు, ఎన్నో హోమాలు, ఎన్నో తపస్సులు, ఎన్నో స్వామి స్వామి చాలా సింపుల్గా ప్రతి ఒక్కరికి దర్శనమిస్తాడు. స్వామి అంత స్వామి మహిమ మనం మహిమ మామూలుది కాదు. మనకు ఆ స్వామివారి దర్శించుకున్నాక వేరే ప్రతిరూపం ఎక్కడ వేరే మనిషి రూపంలో మన మనకు గైడ్ చేయడం అనేది అలాంటివి జరుగుతుంది ఫ్రెండ్స్. అదే కాకపోయినా కానీ మన ఆ జర్నీలో మనకు పోయే క్రమంలో వచ్చే క్రమంలో మీకు మీకు ఇక్కడ ఆడియో రూపంలో స్వామివారి పాటలు కూడా వినబడుతుంటాయి. అది అది వాళ్ళు పెట్టడం కాదు, మనం మన దర్శన మహిమ అట్లా ఉంటుంది. చూడండి, నేను టోటల్గా తిరుమలకి వెళ్ళి మా ఊరి సూర్యాపేట దగ్గర పడింది ఫ్రెండ్స్. ఇప్పుడు వారు మార్నింగ్ కానీ నేను తిరుపతి పోయిన వ్యక్తిని అదే బస్సులో వెళ్ళిన ఆ బస్సులో తిరుమల వెంకటేశ్వర స్వామి పాటలు అంటే మనం ఆయన ఆడియో మనము మనము తిరుమల దర్శనం చేసుకుని అలా పోవడం. అయితే మిత్రులారా, ఈ తిరుమల యొక్క ఎక్సైట్మెంట్ మీరు పొందాలంటే ఈ మనం ఒక్కరిగా ఒక్కరిగా పోవాలి ఫ్రెండ్స్. ఏ బుకింగ్ చేసుకోవద్దు తిరుమలకు, ఏ బుకింగ్ చేసుకోకుండా భారీ అంటే ఈ మనం పట్టుబట్టలతోటి బట్టలతోటి పోయి బుకింగ్ ఉండదు, ఏముండదు. జనరల్ ఆ దర్శనం చేసుకుంటే ఆ మజా అసలుకు అన్న మనం ఎంత ఉంటుందంటే అంత ఉంటుందండి. జనం అంటారు కానీ ఆ పబ్లిక్లో పోతే నేను చాలామంది తిరుమల పోవాలంటే మూడు నాలుగు నెలల ముందు నుంచే ప్రిపరేషన్ ఉంటుంది. కానీ నేను అలా చేయలేదు మిత్రమా. విత్ ఇన్ వన్ డేలో అనుకున్నా, ఏ రూములు బుకింగ్ లేదు, ఏ ట్రైన్ లేదు, జనరల్ బోగి లెక్క. మళ్ళీ మూడు మూడు ట్రైన్లు మారా. ఆ రోజే ఆ టైంలో ట్రైన్లు అన్నీ రద్దు చేసుడు, దారి మళ్ళించుడు ఇలాంటివి జరిగాయి. కాబట్టి డైరెక్ట్ ట్రైను హైదరాబాద్ నుంచి సికింద్రాబాద్ స్టేషన్ అదే నుంచి దొరకలేకపోయింది. వరంగల్ రైల్వే స్టేషన్ నుంచి విజయవాడ దాకా, విజయవాడ నుంచి నెల్లూరు దాకా, నెల్లూరు నుంచి అలా అలా స్టెప్ స్టెప్ ట్రైన్లు ఎక్కడం జరిగింది. మళ్ళా ఆడ రూమ్ మంచిగానే దొరికింది, అంటే వెయ్యి రూపాయలు. కానీ మనం ఆడ రూమ్ తీసుకుంటాం కానీ ఆ రూమ్ వేస్ట్ అండి. ఎందుకంటే మనం స్వామివారి దర్శనానికి పోతాం కాబట్టి ఓన్లీ బట్టలు మాత్రమే ఉంటాయి. ఆడ మనకు స్వామి ఆడ మనకు లైన్ క్యూ కాంప్లెక్స్లో ప్రతి అంటే ప్రతి కాడ వాష్రూమ్స్ అన్నీ ఉంటాయి. ఇప్పుడు మనకు అంత పెద్ద పెద్ద రూమ్లలో పబ్లిక్ నిద్రగాసుడు ఉండుడు పోవుడు, స్వామివారి దర్శనం కోసం ఎన్నో ఎన్నో అది ఎక్సైట్మెంట్ ఉంటుందండి. అలా పోతే ఆ ఎక్సైట్మెంటు మన సొంతంగా పొందితేనే ఉంటుంది ఫ్రెండ్స్. నేను చెప్పేది ఏంటంటే మనకు ఆధ్యాత్మికత ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే మనకు పీస్ పీస్ ఆఫ్ మైండ్ ఉండాలంటే ఆధ్యాత్మికతే. అది హిందూయిజమా, క్రిస్టియానిటీయా, ముస్లిమా, ఆధ్యాత్మికంగా ఒక గంట అయినా ఒక ఐదు నిమిషాలైనా స్వామివారిని ప్రేయర్ చేసుకోవాలి.
భగవంతుడు లేడు, నమ్మకాలు మూఢనమ్మకాలు అనేది తప్పు. ఎందుకంటే నీ భగవంతుడు అంటే మనను సృష్టించిన వారు, అంటే మన సృష్టించిన వారు ఎవరు? మనం నవమాసులు మన తల్లిదండ్రులు, వారే దేవుడు. అంటే నీ జన్మకు కారణమైన వారు మనమే, అదే అని దేవుడు ఉన్నాం. మనం సపరేట్గా అనలే మిత్రమా. మనకు సహాయపడే వారిని మనకు మన కోసం ప్రాణాల ప్రాణాలకు వచ్చి తల్లిదండ్రులు మనకు జన్మనిచ్చారు, వారే భగవంతుడు. మూఢనమ్మక ఇప్పుడున్న సమాజంలో ఏమంటారు? మూఢనమ్మకాలు, దేవుళ్ళు లేవు, మన కన్న తల్లిదండ్రులే మన దేవుడు, ఆది దేవుళ్ళు వాళ్ళే. మీకు ఇంట్లోనే అంతమంది దేవుళ్ళను దేవుడు ఉన్నాక దేవుడు లేని ఎలా ఎలా అంటారండి? ఇప్పుడు నిన్ను సృష్టించారు. ఇప్పుడు ఇప్పుడున్న కాలంలో ఏమవుతుందంటే ఇది ఇది ఇలా జరిగిందంటే ఎవిడెన్స్ అంటారు, తప్పు ఫ్రెండ్స్, ఆధారాలు. మన ఇప్పుడు చీమ దశకు అది చీమలు ఏం చూడగల ఆ దశ వరకే చూడగల, అంతకు మించి మానవుడు కూడా నువ్వు ఒక జీవి ఈ భూ ఈ అనంతకోటి విశ్వంలో నువ్వు ఒక ఒక టైప్ ఆఫ్ జీవరాశివే, నువ్వు స్పెషల్ కాదు. నీకు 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 ఒక నీ కనబడేది నీ చేసే లిమిట్స్ ఉంటాయి. కానీ ఆ దేవుడు పరమాత్ముడు అట్లా కాదు. ఆ ప్రతి ఒక్క కణాన్ని పరమాణువును రియాక్షన్ చేస్తాడు, ఆపరేట్ చేస్తాడు. ఆయనే విష్ణుమూర్తి, ఆయనే దశావతారమూర్తి. మన ఈ కలియుగంలో వెంకటేశ్వర స్వామి ఆయనే మనకు మనను పాలించే మహా మహా అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, బ్రహ్మ కడిగిన బ్రహ్మ కడిగిన పాదం కలిగిన మహావిష్ణువు. అవసరమైతే తప్పు చేస్తే మహాశివు మహాశివుని దం బుద్ధి చెప్పారు. అంటే మా విష్ణువు అంటే డిసిప్లిన్. నువ్వు నీ పైన నిబద్ధంగా డిసిప్లిన్గా చేస్తే నీ ఫలితం దక్కుతుంది. ఆరు అంగు ఆరు బడల పోదు సింపుల్ సిటీని కోరుకునే స్వామి శ్రీనివాస స్వామి, వెంకటేశ్వర స్వామి. కాబట్టి భక్తులను ప్రతి ఒక్కను మొరను ఖచ్చితంగా ఆలకిస్తాడు. ఎందుకంటే మన ఇంత కోట్ల జనాభా ఉంది, ఆ స్వామి దృష్టిలో మహా పరమాణువు అంత మన భూమిలోని భూమి ఇన్ని రాతలు ఉంటాయి. ఇప్పుడు విశ్వం అనంతకోటి విశ్వంలో ఇందరి బాగోగులు ఇన్ని ఆనంద లక్షల అనంతకోటి యొక్క బాగోగులు చూడాలి. కాబట్టి మిత్రమా, ఆ వెంకటేశ్వర స్వామి, ఆ మహావిష్ణువు కొలవాలి. ఇది మత ప్రచారం కాదండి. స్వామిని వెంకటేశ్వర స్వామి, శ్రీనివాసుడు, గోవిందుడు, అందరి దేవుడు. ఆయన ఒక మతానికి ఒక మతం డిసైడ్ చేసారంటే భగవంతుడు కాదని మీరు కోరుకుంటే ప్రతి ఒక్క కోరికని ప్రతి ఒక్కరికి మా వరాలు అందించిన మహాదేవుడు. ఆ తిరుమల క్షేత్రంలో అన్య మతులు మతం వారు రోజుకు వేలల్లో దర్శనం చేసుకుంటున్నారు. కాబట్టి మత సామరస్య వెంకటేశ్వర స్వామి కోరుకుంటాడు. ఇంకొకటి మిత్రమా, మనం స్వామివారికి అలంకరణ చేసే పుష్పాలు చెట్ ఆ చెట్ల నుంచి ఉద్భవించింది అండి. ఆ చెట్టుకు ఆ కుల వర్ణాలు ఎందుకండి? ఇప్పుడు ఆ స్వామి వారి నైవేద్యం నైవేద్యం ఒకరు రైతులు పండించిన అంటే తినే ఫుడ్ కాబట్టి ఇలా మనం నేచరు ఇచ్చిన ఫుడ్ దేవునికి లింకప్ చేయదని ఆ స్వామివారికి ఆరాధన ఇచ్చి మనమే తింటాం ఫ్రెండ్స్. స్వామివారు ప్రత్యేకంగా వచ్చినాక ఆరాధన పెడతాము, నైవేద్యం సమర్పిస్తాము. కాబట్టి ఆ వస్తువు ప్రతి ఒక్క మతస్థుడు తింటాడు, తింటేనే ఆరోగ్యం. పసుపు ఉన్నది, పసుపు యాంటీ యాంటీబయాటిక్ అంటే పసుపు యాంటీబయాటిక్ కాబట్టి అన్ని దానికి మతం పసుపుకు మతాన్ని లింక్ చేయొద్దు. వేప చెట్టు, రావి చెట్టు ఇలా చెట్లకు చేయొద్దు. ఎందుకంటే అవి మనకు ఎన్నో ఫలితాలు ఇస్తున్నాయి, ఫలాలు ఇస్తున్నాయి. కాబట్టి ఫ్రెండ్స్, ఆధ్యాత్మికత వైపు పోవాలి. నా మాటల్లో ఏమైనా తప్పులు జరగబడితే క్షమించండి. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ శ్రీనివాస ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. నమస్కారం. జై హింద్. వీడియోకి మళ్ళీ వచ్చే వీడియో కలుద్దాం.